రైల్వే శాఖలో ఉద్యోగాల కోసం అయితే ఎదురు చూస్తున్న యువకులకైతే గుడ్ న్యూస్ అండి. తాజాగా మనకు Railway Protection Force, Railway Protection Special Force లో మనకు ఈ మేరకు కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ పోస్టులకు కావచ్చు నోటిఫికేషన్ ని రైల్వే డిపార్ట్మెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు మనకు ఆన్లైన్ లో అప్లికేషన్ ప్రక్రియ కూడా మొదలు పెట్టడం అనేది జరిగిందండి. అర్హులైన ఆసక్తి కలిగిన అభ్యర్థులైతే నేను కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. అప్లికేషన్ లింక్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, సపరేట్ సపరేట్ నోటిఫికేషన్ అయితే లింక్ కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఆసక్తి గల అభ్యర్థులు ఏప్రిల్ 15వ తేదీ నుంచి మే నెల 14వ తేదీ వరకు అయితే ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చండి. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది, అర్హతలు ఏమిటి, ఎంత శాలరీ ఇస్తారు, కానిస్టేబుల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎస్ఐ పోస్టులు ఎన్ని ఉన్నాయి, వీటికి సంబంధించి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. ఎప్పటికప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగ సమాచారాన్ని కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే నేను మీకు తెలియజేస్తూ ఉంటానండి. మీకు ఈ సమాచారం కావాలి అనుకుంటే ఈ పవన్ టాక్స్ తెలుగు ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే మొత్తం రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కు సంబంధించి కానిస్టేబుల్ పోస్టులు 4208 పోస్టులు ఉన్నాయండి. అలాగే ఎస్ఐ పోస్టులు 452 పోస్టులు ఉన్నాయి. ఈ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులకు అర్హతలు, విద్యా అర్హతలు ఏమిటంటే కానిస్టేబుల్ పోస్టుకు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఎస్ఐ ఉద్యోగాలకైతే కనుక డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఎవరైతే కానిస్టేబుల్ లేదా ఎస్ఐ పోస్టులకు ఆసక్తి కనబరుస్తున్నారో అలాంటి వారు ఆయా పోస్టులకు సంబంధించి శరీర దారుఢ్యాన్ని కలిగి ఉండాలి. ఇది తప్పనిసరి. 2024 జూలై 1 నాటికి కానిస్టేబుల్ అభ్యర్థి వయసు అయితే 18 నుంచి 28 సంవత్సరాల మధ్య ఉండాలి. అదే ఎస్ఐ పోస్టులకు అప్లికేషన్ పెట్టుకునే అభ్యర్థుల వయసు అయితే 20 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఆయా వర్గాల వారికి అయితే మనకు వయసు సడలింపు ఉంటుందండి. ఆ సడలింపుని మీరు నోటిఫికేషన్ లో చూసి తెలుసుకోవచ్చు. మరి ఈ పోస్టులకు శాలరీ విధానం ఏ విధంగా ఉందంటే ముందుగా ఎస్ఐ పోస్టులకు వచ్చి శాలరీ 35,400 రూపాయలుగా ఉంది. అదే కానిస్టేబుల్ పోస్టులకు శాలరీ 21,700 రూపాయలుగా ఉందండి. అప్లికేషన్ ఫీజు ఎంత ఉందంటే ఎస్ఐ కావచ్చు అలాగే కానిస్టేబుల్ పోస్టులకు అప్లికేషన్ ఫీజు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. SC, ST, ex service man, మహిళలు మరియు ట్రాన్స్జెండర్లు, మైనార్టీలు, ఈబీసీ వర్గాల వారైతే 250 రూపాయలు అప్లికేషన్ ఫీజు కట్టాలి. ఇతరులైతే 500 రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాలి. ఎవరైతే అభ్యర్థులు పరీక్ష రాయడానికి హాజరవుతారు కదా, అలాంటి వారికి అయితే 400 రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే రీఫండ్ చేస్తారు. ఈ పోస్టులకు ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే అభ్యర్థులకు ఆన్లైన్ ద్వారా రాత పరీక్ష ఉంటుంది, అలాగే ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అలాగే ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటాయి, అవి తీసుకుంటారండి. ఈ విధంగా పలు రకాల టెస్టుల ద్వారా అయితే అభ్యర్థులు ఆయా అర్హతలను పొందినట్టయితే ఈ కానిస్టేబుల్ పోస్ట్ కావచ్చు, అలాగే ఎస్ఐ పోస్టులకు కావచ్చు సెలెక్ట్ అవుతారు. కనుక ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ పోస్టులకు అప్లికేషన్ చేసుకొని తాము జీవితంలో పోలీస్ డిపార్ట్మెంట్లో సేవ చేయాలి అని అనుకుంటున్నారో అలాంటి వారైతే కింద డిస్క్రిప్షన్లో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అలాగే పోలీస్ ఎస్ఐ నోటిఫికేషన్ విడివిడిగా ఉంటుంది. ఆయా నోటిఫికేషన్ క్లిక్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే కింద కూడా నేను అప్లికేషన్ లింక్ ఇస్తానండి. దాని ద్వారా మీరు అప్లికేషన్ లింక్ అయితే ఓపెన్ చేసి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించి పరీక్ష తేదీలు తదితర వివరాలు అయితే ఇంకా అందుబాటులోకి రాలేదండి. తొందరలోనే ఈ పోస్టులకు సంబంధించి పరీక్ష తేదీలను అయితే రైల్వే డిపార్ట్మెంట్ విడుదల చేసే అవకాశం ఉన్నందున అభ్యర్థులు తదితర విషయాలను డిస్క్రిప్షన్లో ఉన్న నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోగలరని ఆశిస్తున్నాను. నమస్కారం.